ఇది మనం ఆలోచించవలసినటువంటి విషయం. ఎందుకనంటే ప్రభుత్వం ఎక్కడ కూడా రైతులతోటి బార్గెనింగ్ చేసి వాళ్ళు రైతులు భూసేకరణ ఎక్కడ జరిగినా సరే, మనం చూసాం గత 70 సంవత్సరాల భూసేకరణ జరుగుతున్న తీరుతెన్నులు, ఎక్కడ భూసేకరణ జరిగినా కూడా అది ప్రభుత్వం రైతులతోటి బార్గెనింగ్ చేసి వాళ్ళు 10 లక్షలు అడిగితే మేము 5 లక్షలు ఇస్తామని చెప్పి, లేకపోతే 20 లక్షలు అడిగితే 15 లక్షలు ఇస్తామని చెప్పి మార్కెట్ రేట్ కన్నా తక్కువకు తీసుకునే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. గతం అంతా కూడా అలా జరిగింది. ఇవాళ కూడా పరిస్థితి అదే. ఈ రైతులు అంటే ఒక నివాసయోగ్యమైనటువంటి భూమి, రాజమండ్రికి తప్పనిసరిగా నిడిగట్ల భూమి, ఈ ఆవ భూమిని కంపేర్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. నిడిగట్లలో భూమి అంటే అది రాజమండ్రికి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు భూమి, అది కూడా మెరక ప్రాంతం, అది కూడా పంట భూమి. దాన్ని 35 లక్షలకి 34 లక్షలకి తీసుకుంటాం జరుగుతున్నది. రాజమండ్రికి 20 కిలోమీటర్ల పైన దూరం ఉన్నటువంటి ఆ ఈ ముంపు ప్రాంతంలో, అంటే 4 నెలల పాటు నీటిలో మునిగిపోయేటువంటి ప్రాంతంలో, సుమారు ఈ రోడ్లకి 20 అడుగులు 15 అడుగుల లోతున్నటువంటి ప్రాంతంలో ఇళ్ల నిర్మాణం కోసం భూసేకరణ చేస్తూ ప్రభుత్వం దాన్ని 45 లక్షల రేటు నిర్ణయించినటువంటి ఆశ్చర్యకరం. ఇక్కడ రాజమండ్రికి పక్కన 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మెరక భూమి 35 లక్షలు మాట్లాడి, అక్కడ 45 లక్షల కంటే లోతు అంటే 20 అడుగుల లోతులో ఉన్నటువంటి భూమిని, 20 కిలోమీటర్ల పైన ఉన్నటువంటి భూమిని 45 లక్షలకి ప్రభుత్వం నిర్ణయించడం అనేది చాలా శోచనీయం. అది ఏ రకంగా 45 లక్షల రేటు నిర్ణయించారో అది మాకు అర్థం కానిటువంటి సమస్య. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. 45 లక్షలు రైతులు డిమాండ్ చేశారా, లేకపోతే అక్కడ మార్కెట్ రేటు ఉన్నదా, లేకపోతే రిజిస్ట్రేషన్ రేటు ఉన్నదా, ఏ కారణం చేత అంటే ఏ చట్టాన్ని అనుసరించి లేకపోతే ఏ సాంప్రదాయాన్ని అనుసరించి ఈ 45 లక్షల రేటు ప్రభుత్వం నిర్ణయించింది అనేది మేము తెలుసుకోగోరుతున్నాం. ప్రజలకి అది తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వానికి ఉన్నది. ఇంకొక విషయం, మేము ఈ విధంగా ఆందోళన కార్యక్రమం చేపట్టడం చూసిన తర్వాత ప్రభుత్వం మొక్కుబడిగా ఒక టెక్నికల్ ఆమోదాన్ని తీసుకురావడం కోసం జేఎన్టీయూ ప్రొఫెసర్ల బృందాన్ని ఒకటి నియమించి వారేదో అక్కడ పరిశీలన చేసినట్టు, దానికి ఏదో మళ్ళీ ఒక రిపోర్ట్ ఇస్తున్నట్టు దీనికి అనుకూలంగా అనేది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ ఆందోళన చేస్తున్నటువంటి ఈ అఖిలపక్షానికి కానీ, అక్కడ భయపడుతున్నటువంటి ఆందోళన ఉన్నటువంటి ప్రజలకు కానీ, లేదా కోర్టులో పిల్లేసినటువంటి రైతులకు కానీ, అక్కడ పరిసర గ్రామాల ప్రజలకు ఎలాంటి సమాచారం లేకుండా, వారి అభిప్రాయాలు ఏమాత్రం తెలుసుకోకుండా వారు ఒక మొక్కుబడిగా ఈ భూమి నివాసయోగ్యమని రిపోర్ట్ చేయడానికి సిద్ధపడతా ఉన్నారు. మ్యాచ్ ఫిక్సింగ్ లాగా ఉన్నది. ఆ రిపోర్ట్ కానీ ఆ విధానాన్ని కానీ కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. నేను APR Chowdary, Bharatiya Janata Party zonal incharge, ఇప్పుడు ఈ అఖిలపక్షానికి ఆనరబుల్ చైర్మన్గా కూడా.